గురుగారు, ఈ వారం కుంభరాశి వారికి ఎలా ఉంది?
కుంభరాశి వారికి రెండు గ్రహాలు యోగిస్తున్నాయండి. జన్మచంద్రుడు, పంచమంలో గురువు. మనోబలం సర్వప్రధానం. మంచి ఫలితాలు సిద్ధించే వరకు ఏకాగ్రతతో ముందుకు సాగండి. భవిష్యత్ అవసరాలను దృష్టిలో పెట్టుకుని ఏకాగ్రతతో పనులు మొదలుపెట్టండి. సకాలంలో కర్తవ్యాలని పూర్తి చేసుకోండి. ఎటువంటి విఘ్నాలు లేకుండా విజయం లభిస్తుంది. ఆత్మవిశ్వాసంతో పనిచేయడం ద్వారా ఉద్యోగంలో ఎదురయ్యే సమస్యల నుండి త్వరగా బయటపడతారు. పూర్వపుణ్యం సదా ముందుకు నడిపిస్తుంది. అనుభవపూర్వకంగా నిర్ణయాలు తీసుకోండి. ప్రతి అడుగు జాగ్రత్తగా వేయండి. పనులు మొదలు పెట్టబోయే ముందే సాధ్యాసాధ్యాలను మీ అర్హతకు తగ్గట్టుగా, మీ శ్రమకు తగ్గట్టుగా అంచనా వేయండి. ఎంతవరకు చేయగలుగుతారో అంతవరకే ప్రణాళికలు సిద్ధం చేయండి. కృషిలో ఎటువంటి లోపం లేకుండా, నిరుత్సాహం చెందకుండా ఉత్సాహంగా, శ్రద్ధగా ముందుకు సాగండి. ఎప్పటికీ పరిస్థితులు ఇలాగే ఉండవు. కాలానుగుణంగా మంచి జరుగుతుంది. మంచి కోసమే ఎదురు చూడండి, కృషి చేయండి, ఓర్పు సహనంతో ముందుకు సాగండి. వ్యాపారంలో కూడా ఇదే విధంగా నైపుణ్యాన్ని ప్రదర్శించండి. వచ్చిన ప్రతి అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటే విజయం మీదే.
కుంభరాశి వారు ఏ స్తోత్రాలను పఠించాలంటారు?
కుంభరాశి వారు నవగ్రహ ధ్యాన శ్లోకాలు తప్పనిసరిగా చదువుకోవాలి.
వారు ఏ ఆలయాన్ని సందర్శించాలంటారు?
గ్రహదోషం అధికంగా ఉంది, నవగ్రహాల్ని దర్శించండి.
వారు ఎటువంటి దానాలు చేయాలి?
నవగ్రహాల పాదాల దగ్గర నవధాన్యం ఉంచి నమస్కారం చేయండి.